అంటే మెయిన్ అవగాహన అయితే మెయిన్ ఉండాలి కొంచెం.
ఉండాలి, కొంచెమన్నా అవగాహన ఉంటే ఇక్కడికి వచ్చినాక దీన్ని బ్రీడ్ ఏంది, అది ఎన్ని ఇస్తుంది, ఎన్నో ఇస్తుంది, ఏంది అనేది కొంచెమన్నా మనకు అవగాహన ఉంటే ఖచ్చితంగా తీసుకోవడానికి కూడా బాగానే ఉన్నాయండి. ఇక్కడికి రావడం ఫస్ట్ టైము, ఇక్కడికి వచ్చినాక నేను దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు, నో ప్రాబ్లమ్స్, బాగానే ఉంది.
తీసుకోవచ్చు.
వాళ్ళు చెప్పిన విధానంగానే రేట్లు కూడా 5-10 వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ వచ్చినాక మ్యాక్సిమం దిగుతున్నారు వాళ్ళు చెప్పింది కూడా.
చెప్పినట్టు చేస్తున్నారా? వీడియోలో ఒక రకంగా చెప్పి నేరుగా వేరే రకంగా చేస్తున్నారా? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ అబ్బు dairyfarm లో ఉన్నామండి. ఇక్కడ రైతు వచ్చి గేదెలు కొనుగోలు చేశారంట. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అడుగుదాం. నమస్తేనా, మీ పేరు ఒకసారి, లొకేషన్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి, నా పేరు కరుణాకర్ అండి. మరి తెలంగాణ గజ్వేల్ ప్రజ్ఞపూర్ నుంచి వచ్చినామండి.
ఓకే, ఇక్కడ ఎట్లా చూసి వచ్చారన్నా మీరు? ఇక్కడ గేదెలు ఉన్నాయని చెప్పి ఎవరు చెప్పారు? ఎవరన్నా చూసి వచ్చారు.
అంటే యూట్యూబ్లో చూసినామండి. అవును,
ఓకే, ఎట్లా ఉన్నాయన్నా? అక్కడ చెప్పిన రేట్లు అంతా అట్లా పాలు అన్ని చూసుకున్నారా?
చూసుకున్నామండి.
సేమ్ యాజ్ it is ఉన్నాయా మరి?
యాజ్ it is అంటే ఒక 10,000 అటు ఇటు ఉంది. ఇక్కడికి వచ్చినాక మాట్లాడిన దాన్ని బట్టి తగ్గిస్తున్నారు. బాగానే ఉన్నాయి బర్రెలు అయితే బాగున్నాయి.
తగ్గిస్తున్నారా?
వాళ్ళు చెప్పిన ప్రకారంగానే, వాళ్ళు చెప్పిన బ్రీడే, వాళ్ళు చెప్పిన విధానంగానే రేట్లు కూడా 5-10 వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ వచ్చినాక మ్యాక్సిమం దిగుతున్నారు వాళ్ళు చెప్పింది కూడా.
ఓకే. ఎన్ని తీసుకున్నారన్నా మీరు?
ఇప్పుడు మేము ప్రజెంట్గా ఒక 4 తీసుకున్నామండి.
4 కూడా ప్రెగ్నెంట్యా లేకపోతే మిల్కింగా?
రెండేమో డెలివరీ అయినాయండి, రెండేమో ప్రెగ్నెన్సీతో ఉన్నాయి.
ఓకే, చూపిరా ఒకసారి. ఇక్కడ ఉన్నాయా ఒకసారి చూపిరా.
ఉన్నాయండి. ఇగో ఇది ఫస్ట్ ఇది.
ఫస్ట్ నెంబరా?
అవునండి,
ఓకే, ఇదంతా పాల కెపాసిటీ ఎంత అని చెప్పారు?
ఇది పాల కెపాసిటీ వచ్చేసి 7 లీటర్ అని చెప్పారండి.
7 లీటర్లు అని చెప్పారు. ఓకే, ఇప్పుడైతే డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిందండి.
చూసుకుంటారా ఇప్పుడు పాలు చూసుకుంటారా?
మేము పొద్దున్న చూసుకున్నామండి.
చూసుకున్నారా? ఓకే, ఇప్పుడు ఇంకోటి మొత్తం 4 అయితే తీసుకున్నారు.
అవునండి. ఇగో ఇది డెలివరీకి ఉంది, ఇది డెలివరీ అయింది, ఇది కూడా
ఇది ఓకే, డెలివరీకి ఉంది. ఓకే, డెలివరీ అయింది. ఓకే, అంటే 2 డెలివరీ అయినాయి, 2 డెలివరీకి ఉన్నాయి.
2 డెలివరీకి ఉన్నాయి.
ఓకే, 4 అయితే ఇది కూడా తీసుకున్నారు.
ఇగో ఇది కూడా తీసుకున్నామండి.
ఓకే, మొత్తం అయితే 4 గేదెలు అయితే కొనుగోలు చేశాడు తెలంగాణ నుంచి రైతు వచ్చి.
ఇది కూడా తీసుకున్నాం. అవునండి.
అన్న, ఇప్పుడు రైతు వచ్చి మీ దగ్గర కొనుగోలు చేశారు కదా, ఎట్లా ఉంది ఏంటి మీరు ఒకసారి చెప్పండి.
అవును సార్, ఇప్పుడు నాకు నిన్న ఉదయాన్నే ఫోన్ చేయడం జరిగిందండి. ఈ కరుణాకర్ గారు అని చెప్పారు రైతు. చేసి అన్న మీ డైరీకి వస్తాం మేము, మీ లొకేషన్ ఎక్కడ ఏంటి పెట్టమని చెప్పారు. నేను వాట్సాప్లో లొకేషన్ పెట్టానండి. ఈ రోజు రాత్రి బయలుదేరారు. ఉదయం 6 గంటలకు అలాగా డైరీ దిగి వచ్చానండి. డైరీ దిగి వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి 38 గేదెలు ఉన్నాయండి షెడ్లో.
ఓకే
ఈ 38 గేదెల్లో 4 గేదెలను అయితే సెలెక్ట్ చేసుకున్నారు ఈయన. సెలెక్ట్ చేసుకొని గేదెల్ని తీసుకోవడం జరిగింది. అందులో 2 డెలివరీ అయిన గేదెలు, 2 సూడి గేదెలు తీసుకోవడం జరిగింది సార్.
ఓకే, వీళ్ళు ఇప్పుడు ఈ 4 గేదెలకి ఏమన్నా గ్యారంటీ ఇచ్చారా మీరు?
ఇచ్చాను సార్.
ఇచ్చారా?
అదే సూడి గేదెలకైతే గుట్ల మైకి రొమ్ము కంప్లైంట్కి పూర్తి గ్యారంటీ ఇచ్చానండి.
ఓకే
అదే డెలివరీ అయిన గేదెలు 2 గేదెలు కూడా పాలు చూడడం జరిగింది. పాలు చూసినప్పటికీ కూడా 7-7 లీటర్లు అయితే నేను హామీ ఇవ్వడం జరిగింది. అంతగా తక్కువ ఇస్తే కనుక ఒక అర లీటర్ లీటర్ అయితే ఆయన నాకు ఫోన్ చేయడం, నేను ఆయనకి సమాధానం చెప్పేది లేదు. అవే గేదెలు 3-4 ఇస్తే కనుక 100% నేను గేదెలు మార్చి వేరే గేదెని రీప్లేస్మెంట్ అనేది చేస్తానని చెప్పేసి అబ్బు dairyfarm నుంచి హామీ ఇవ్వడం జరిగింది సార్.
ఓకే అన్న, మీకు గేదెలు ఇది వరకు ఉన్నాయా? మీ ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఉన్నాయా? ఓకే, వాటికి అవగాహన ఉందా? అంటే ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారన్న మీరు? ఒక్కరే వచ్చారా లేకపోతే ఎవరైనా అవగాహన ఉన్న రైతుని తీసుకొని వచ్చారా ఎట్లా?
అయితే మా సార్ పంపించారు, మాకు dairyfarm ఉంది, మా సార్ పంపించారు.
ఓకే ఓకే
చూసి ఎట్లున్నాయి ఏమున్నాయని చూసి చెప్పమన్నారు. ఇక్కడికి వచ్చి చూసి చెప్పిన.
ఓకే, రాగానే ఈ ఫామ్కి వచ్చారా? ఇంకా 10 dairyfarm తిరిగారా?
లేదండి, ఇదే ఫామ్కి వచ్చినాం.
ఇదే ఫామ్కి వచ్చారు అంటే నమ్మకం మీద.
అబ్బు dairyfarm నమ్మకం మీదనే చూసినాం. dairyfarm ఏది వీడియోలు చూసినాం, చూసి నమ్మకం మీదనే వచ్చినాం.
ఓకే.
నమ్మకం మీద రాగానే మేము అనుకూలంగానే ఉన్నాయి ఇక్కడ బర్రెలు కూడా తీసుకున్నామండి.
ఓకే ఓకే. మీ ఇంటి దగ్గర పాలు లీటర్ ఎంత పాలు మన ఊర్లో?
అక్కడ వచ్చేసి 100 రూపీస్ ఉందండి.
100 రూపీస్ ఉంది. ఓకే, ఇదివరకు గేదెలు ఉంటాయి ఇంటికాడ ఉన్నాయి, ఫామ్లో ఉన్నాయి.
ఉన్నాయి
ఓకే, ఇవి కూడా ఎక్స్ట్రాగా తీసుకెళ్తున్నారు.
తీసుకుంటున్నాం,
అంటే ఎండాకాలం పాలు తగ్గుతాయని చెప్పేసి మీరు ఇంకా ముందుగానే తీసుకెళ్తున్నారు.
ముందుగానే తీసుకుంటున్నాం.
ఓకే, ఒక మాటలో అబ్బుగారి dairyfarm గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీరు ఉదయం నుంచి వచ్చారు కదా, ఇప్పుడు మధ్యాహ్నం అయితే దాటిపోయింది. ఉదయం నుంచి అబ్బుగారు అంటే చెప్పినట్టు చేస్తున్నారా? వీడియోలో ఒక రకంగా చెప్పి వీడియో ఇట్లా డైరెక్ట్ నేరుగా వేరే రకంగా చేస్తున్నారా? ఒకసారి చెప్పండి.
లేదండి, అయితే మేము వీడియోలో చూసిన ప్రకారంగానే ఇక్కడ dairyfarm అలాగనే ఉంది, బర్రెలు కూడా అలాగనే ఉన్నాయి, వీళ్ళ రిసీవ్ కూడా అలాగనే ఉంది, వీళ్ళ మాట పద్ధతి కానీ వీళ్ళు చెప్పిన రేట్లు కానీ. కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పిన రేట్ కంటే ఒక బర్రె సెలక్షన్ అనేది కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. వాటిని బట్టి మనం వీడికి వచ్చినాక రేటు మాట్లాడుకొని మనం ఫిక్స్ చేసుకోవడమే అంతే.
ఓకే, బాగానే ఉంది.
బాగానే ఉందండి.
ఓకే, రేట్లు ఒకేసారి పెద్ద రేట్లు చెప్పి తగ్గించారా లేకపోతే నార్మల్ అటు ఇటు ఒక?
అట్లేం లేదు, వాళ్ళు చెప్పిన రేటు ప్రకారమే 15,000 అటు ఇటు ఉంటుంది. ఇక్కడికి వచ్చినాక మనకు నచ్చింది బర్రెని తీసుకొని మాట్లాడుకోవడమే.
ఓకే, ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లన్నా ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు నాలుగిటికి డీజిల్ నిమిత్తం 4 తీసుకున్నారు కాబట్టి డీజిల్ నిమిత్తం.
ట్రాన్స్పోర్ట్ అయితే మనకి డీజిల్ నిమిత్తం సార్. డీజిల్ నిమిత్తం. అవును సార్, 5 గేదెలకి ఎక్కువ అయితే నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
ఓకే,
5 గేదెలు తీసుకున్నప్పటికీ కూడా డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలండి రైతులు.
డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి. ఓకే ఓకే.
అవును సార్.
అన్న కరుణాకర్ అన్న, మీరు రైతులు కొత్తగా వచ్చే రైతులకు మీరేం చెప్తారు? ఇక్కడికి వచ్చినాక ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలని చెప్తారు మీరు?
నేనైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. ఇక్కడికి వచ్చినాక నేను దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు, నో ప్రాబ్లమ్స్, బాగానే ఉంది.
తీసుకోవచ్చు. ఓకే, అంటే మెయిన్ అవగాహన అయితే మెయిన్ ఉండాలి కొంచెం.
ఉండాలి కొంచెమన్నా అవగాహన ఉంటే ఇక్కడికి వచ్చినాక దీన్ని బ్రీడ్ ఏంది, అది ఎన్ని ఇస్తుంది, ఎన్నో ఇస్తుంది, ఏంది అనేది కొంచెమన్నా మనకు అవగాహన ఉంటే ఖచ్చితంగా తీసుకోవడానికి కూడా బాగానే ఉన్నాయండి.
ఓకే అన్న.
అయితే కరుణాకర్ గారు అయితే రావడం జరిగింది సార్. వచ్చిన తర్వాత 38 గేదెల్లో ఫస్ట్ 8 తీశారు బయటికి, తర్వాత 7 అన్నారు, 7లోంచి 6 అన్నారు, 6లోంచి బెటర్ క్వాలిటీ 4 ఇచ్చారండి.
ఓకే
అంటే అంతగా ఈయనకి అంత అవగాహన ఉందండి గేదెల్లో.
ఓకే, అందుకోసం అవగాహన ఉన్న రైతులు వస్తే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు.
అవును సార్, అవునండి.
ఏమన్నా కొంచెం తెలిసి ఉండాలండి, తెలిసి ఉంటే బెటర్.
అన్న ఇప్పుడు 4 గేదెలు ఇచ్చారు కదా, ట్రాన్స్పోర్ట్ దారి మొత్తం డీజిల్, ఓన్లీ డీజిల్ అయితే మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
మొత్తం అన్నీ వాళ్ళ డీజిల్ నిమిత్తం అన్నీ మొత్తం వాళ్ళే సార్.
ఓకే
మళ్ళీ బండి పెట్టామండి, లోడ్ ఎక్కిస్తాం ఒక 10 నిమిషాల్లో.
ఓకే, లోడ్ కూడా ఎక్కిచ్చేస్తున్నారు.
అవును సార్, అవును
ఇక్కడ నుంచి తెలంగాణకైతే 4 గేదెలు అయితే లోడ్ అవుతున్నాయి అబ్బుగా dairyfarm నుంచి.
అవును సార్,
అన్న ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే రైతులకు మీరేం చెప్తారన్న? ఇప్పుడు అంటే ఈ వీడియో చూసి రావాలనుకున్న రైతులకి.
అవును అవును సార్. రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే అండి, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి అబ్బు dairyfarm అండి. మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 murra క్వాలిటీ గేదెలు ఉంటాయండి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్ల పాలు గ్యారంటీ అనేది ఇస్తా ఉన్నాను. అలాగే సూడి గేదెలకి రొమ్ము కంప్లైంట్, గుడ్ల మైకి గ్యారంటీ ఇస్తా ఉన్నాను. అలాగే రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,30,000 ఫైనల్ రేట్ అని ప్రతి వీడియోలో చెప్పడం జరిగింది. కానీ జనవరి దాటాక రేట్లు సమ్మర్ రావడం జరుగుతుంది, రేట్లు పెరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాను. గత వారంలోనికి ఈ వారానికి గేదె మీద ఒక 10,000 పెరగడం జరిగిందండి. అలాగని చెప్పేసి మన దగ్గర 1,00,000 ఉంటుంది, 1,20,000 ఉంటుంది, 1,30,000 ఉంటుంది, అలాగే 1,40,000 1,50,000 కూడా కొన్ని గేదెలు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఆ గేదెలు వచ్చి రోజుకి 16 లీటర్ పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి, తక్కువగా ఉంటాయి డైరీలో. రైతులు ఎవరన్నా తీసుకోవాల్సి వస్తే మా అడ్రస్కి వచ్చి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను.
అన్న ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా మీది?
9948027165 అండి.
ఓకే, thank you అన్న, thank you Karunakar గారు.
Thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.